Hello guys, welcome back to another brand new video. So అందరూ ఎలా ఉన్నారు? ఎనీహౌ, ఈరోజు ఈ యొక్క వీడియో విషయానికి వస్తే ఒక వైర్లెస్ మైక్ని అయితే ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను. చాలామంది దీని యొక్క రివ్యూస్ అయితే చెప్పారు, కాకపోతే ఎవరిది నాకు జెన్యున్ అయితే అనిపించలేదు. అందుకోసమే ఈరోజు నేను సొంతంగా డబ్బులు పెట్టి ఇది మీకోసమే తెప్పించడం అయితే జరిగింది. వీడియో అయిపోయిన తర్వాత ఎవరికో ఒకరికి నేను గివ్ అవే అయితే ఇస్తాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటూ ఉండండి. అండ్ ఈరోజు విషయానికి వస్తే ఈ యొక్క వైర్లెస్ మైక్రోఫోన్ యొక్క అన్బాక్సింగ్ చేసి ఇది మనకు అసలు క్లారిటీ ఎలా వస్తుంది ఏం లేదు. అండ్ రియల్ టైంలో మనకు ఈ యొక్క వ్లాగ్ వీడియోస్, తర్వాత లైవ్ చేసేటప్పుడు కావచ్చు, తర్వాత ఇంటర్వ్యూస్ చేసేటప్పుడు కావచ్చు, సో ఇలాంటి సిచ్యువేషన్లో ఈ యొక్క వైర్లెస్ మైక్రోఫోన్ అనేది మనకు ఎలా వర్క్ అవుతుంది అనేది నేను డైరెక్ట్గా విత్ ఎగ్జాంపుల్ ప్రాక్టికల్తో సహా మీకైతే చూపిస్తాను. బై the way, నా పేరు నాసర్, మీరు చూస్తున్నారు Telugu Tech Launch YouTube channel. And without any further ado, let's get start. ముందుగా వీళ్ళు చెప్పిన ఇక్కడ ప్రామిసెస్ ఏమంటే, వీళ్ళు విత్ ఇన్ 20 మీటర్స్ కంటే లోపలే ఇది మనకు యాక్సెసిబుల్ రేంజ్ వస్తుందని వీళ్ళైతే చెప్తున్నారు. అంటే మీరు 20 మీటర్ల కంటే లోపల ఉంటే మీకు వాయిస్ బాగా వస్తుంది, 20 మీటర్లు మీరు క్రాస్ చేస్తే ఇది మనకు అంత బాగా రాదని వీళ్ళైతే చెప్తున్నారు. ఎనీహౌ, ముందుగా మనకు బాక్స్ పైన చూసినట్టయితే K8 wireless microphone అని చూపిస్తుంది. ప్రెసెంట్ దీని యొక్క ప్రైస్ వచ్చేసి మనకు 600 రూపీస్ అయితే ఉంది. కాకపోతే ఒకటి గుర్తుంచుకోండి, ఇది 500 నుంచి 800 లోపు ప్రైస్ కొంచెం ఫ్లక్చువేట్ అయితే అవుతుంది. కాకపోతే మినిమం ప్రైస్ ఇది మనకు 500 రూపీస్కి వస్తుంది. తొందరపడి ఎవరు 800 పెట్టి ఇలా అయితే కొనొద్దండి. ఇది 2 డేస్కి ఒకసారి ప్రైస్ ఫ్లక్చువేట్ అవుతుంది కాబట్టి 500కి వస్తుంది. ఖచ్చితంగా మీరు అప్పుడైతే బై చేయొచ్చు. బై the way, దీని యొక్క బయ్యింగ్ లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా అయితే బై చేయొచ్చు. ఒకవేళ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చింది అని అనిపిస్తే అట్ the same time నా యొక్క ఒపీనియన్ కూడా నేనైతే చెప్తాను. ముందుగా అయితే ఈ యొక్క బాక్స్ పైన చూపిస్తాను. ఇక్కడ చూడండి, పైన మనకు K8 అని కనిపిస్తుంది. ఇక్కడ ఒక మైక్రోఫోన్ ఉంది. అండ్ ఇక్కడ చూసినట్టయితే ఒక రిసీవర్ అయితే ఇచ్చారు. ఇంకో విషయం ఏమంటే, ఒకవేళ మీరు iOS users అయినా సరే, ఆండ్రాయిడ్ యూజర్స్ అయినా సరే, ఎవరికైనా సరే ఈ యొక్క మైక్రోఫోన్ అనేది మీకు బాగా వర్క్ చేస్తుందని ఇక్కడైతే రాశారు. అండ్ ఇక్కడ పైన చూసినట్టయితే మనకు లైవ్ షో, అలాగే ఇంటర్వ్యూ, అలాగే వ్లాగ్ షూట్ చేయొచ్చు అని వీళ్ళైతే చెప్తున్నారు. అండ్ లెఫ్ట్ సైడ్ చూసినట్టయితే పెద్దగా బ్రాండింగ్ లేదు ఫర్ iOS. And అలాగే మీకు టైప్ సి పోర్ట్ నుంచే మీకు ఇన్పుట్ అలాగే అవుట్పుట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ బ్యాక్ సైడ్ రొటేట్ చేస్తే మీకు పైన వచ్చేసి ప్లగ్ అండ్ ప్లే అనేది కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి 20 meters of accessible reception. అలాగే ఇటుపక్క చూసినట్టయితే precise radio and clear timbre, అలాగే హై సెన్సిటివిటీ, వైర్లెస్ కంపాటబుల్. అబ్బో, దీంట్లో మనకు చాలా అయితే రాశారు. మరి ఇంత రాసినంతగా ఇది పని చేస్తుందా లేదా అన్నదే మనకు మెయిన్ మ్యాటర్ అనమాట. సో ఇంకా లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ చూసినా అంతా ఇదే ఉంది. నేను డైరెక్ట్గా ఇప్పుడు దీన్ని అయితే ఓపెన్ చేస్తాను. సో ఓపెన్ చేసి ఇది కాసేపు అయితే పక్కన పడేద్దాం. సో ఇక్కడ చూడండి, మనకు పెద్దగా ఏమైతే లేదు, ఒక రిసీవర్ ఉంది, ఒక మైక్ ఉంది. మైక్ కాసేపు తీస్తాను నేను మీకు.
సో మైక్ చూడండి, మైక్ అయితే ఈ రకంగా ఉంది. మీకు ఒక ప్లాస్టర్ అయితే స్టిక్ చేశారు అండ్ పైన ఒక ఫోమ్ కూడా ఉంది అండ్ బ్యాక్ సైడ్ ఒక క్లిప్ ఉంది. అండ్ ఇక్కడ మీకు దీని నుంచి అంటే I mean మీ యొక్క మొబైల్ ఛార్జర్ వస్తుంది కదా టైప్స్ ఇది, దాని నుంచి ఇక్కడ నుంచి అయితే ఛార్జ్ చేయొచ్చు. అండ్ ఇది మీకు పవర్ ఆన్ ఆఫ్ బటన్ అనమాట. అండ్ ఇది పక్కన పెడతా. అండ్ ఇంకోటి చూసినట్టయితే మనకు ఒక రిసీవర్ అనేది ఉంది ఇక్కడ. సో ఇది వచ్చేసి కంప్లీట్గా మనకు టైప్ సి రిసీవర్ అనమాట. సో దీంతోనే మీరు మీ యొక్క మొబైల్కి కనెక్ట్ అయితే చేయాల్సి ఉంటుంది. సో మనకు ఒక అడాప్టర్ అనేది ఇచ్చారు ఇక్కడ. సో ఈ యొక్క అడాప్టర్ ఒకవేళ మీరు iOS users అయితే దీని నుంచి మీరైతే కనెక్ట్ చేసుకోవచ్చు, ఓకేనా. దీనికి ఇంకో చిన్న బాక్స్ అయితే వచ్చింది. ఈ చిన్న బాక్స్లో ఏముంటాయో తెలుసు కదా, దీనికి రీఛార్జ్ ఎలా చేయాలో ఆ యొక్క కేబుల్ అనేది ఇచ్చే ఉంటారు. నేను ఒకసారి దీన్ని ఓపెన్ అయితే చేసి చూపిస్తాను మీకు, సో that మీకు కూడా ఒక క్లియర్ అండర్స్టాండింగ్ అయితే అవుతుంది. సో ఇక్కడ చూడండి, మనకు USB type A నుంచి టైప్ సి ఛార్జింగ్ పోర్ట్ అయితే ఇచ్చారు వీళ్ళు. అండ్ అలాగే బాక్స్ ఇంకా ఓపెన్ చేస్తే మీకు ఒక మాన్యువల్ గైడ్ అయితే ఇచ్చారనమాట. అండ్ మీకు ఓపిక ఉంటే ఇదంతా చదువుకోండి. సో ఇది చదవాల్సిన అవసరం లేదులేండి, నేను ఆల్రెడీ చదివేసా కాబట్టి మీకు వీడియోలోనే చెప్పేస్తా. అలాగే ఒక రిసీవరు అండ్ iOS కోసం ఒక అడాప్టర్ ఇచ్చారు. బాక్స్లో ఈ 4 ఐటమ్స్ తప్ప ఇంకా వేరేవైతే ఏమీ లేవు. సో ఇప్పుడు వచ్చేసి నేను డైరెక్ట్గా దీని యొక్క క్వాలిటీ చూపిస్తా. ఇప్పటిదాకా రికార్డ్ అయ్యింది నేను నా యొక్క పర్సనల్ మైక్రోఫోన్తో అయితే రికార్డ్ చేస్తున్నా. మీకు వాయిస్ అనేది బాగా వస్తూ ఉండొచ్చు. కాకపోతే ఇప్పుడు నేను ఈ యొక్క మైక్ని కంప్లీట్గా రిమూవ్ చేసి ఈ యొక్క మైక్ని మీకైతే అటాచ్ చేసి చూపిస్తా. So stay tune.
So present చూసినట్టయితే నేను మైక్ అయితే ఇక్కడ కనెక్ట్ చేశాను అండ్ కాలర్కి హోల్డ్ చేసి అయితే పెట్టాను అనమాట. సో ఇప్పుడు వాయిస్ ఎలా ఉంది అనేది ఇంకా కంప్లీట్గా ఒకసారి అయితే అబ్జర్వ్ చేయండి. కాకపోతే మీకు డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. అండ్ ఇప్పుడు దీని యొక్క వాయిస్ ఈ రకంగా ఉంది కదా. ఇప్పుడు నేను ఒకసారి యాక్చువల్గా నేను ఇన్సైడ్ అయితే ఉన్నాను రూమ్లో, మేబీ మీకు క్లియర్గా ఉండొచ్చు. కాకపోతే నేను అవుట్ సైడ్ కూడా పోతాను, సో that మీకు బయట ఈ యొక్క శబ్దాలు ఇవన్నీ నాయిస్ ఉంటాయి కదా, ఇది ఎంతవరకు నాయిస్ క్యాన్సలైజేషన్ చేస్తుందనే చూపిస్తా. అట్ the same time మనకు ఈ యొక్క డిస్టెన్స్ ఎంతవరకు పర్ఫెక్ట్గా వస్తుందనేది కూడా నేను డీటెయిల్గా అయితే చూపిస్తా. ప్రెసెంట్ మీకు ఏదైతే ఆడియో వింటున్నారో ఇది కంప్లీట్గా K8 wireless microphone నుంచి అనమాట. ఇది ఒకటి బాగా అయితే గుర్తుంచుకోండి. ఇప్పుడు నేను డైరెక్ట్ గా ఇప్పుడు ఇన్సైడ్ రూమ్ లో నుంచి మీకు వాయిస్ వస్తుంది. ఇప్పుడు నేను అవుట్ సైడ్ అయితే వెళ్ళి చూపిస్తా, ఓకేనా. ఇప్పుడు చూడండి, నేను ప్రెసెంట్ బయటికి అయితే వచ్చేస్తున్నాను అనమాట కంప్లీట్ గా. సో పైన మనకు ఏమో వర్క్ అయితే నడుస్తుంది, అది హ్యామర్ తో అయితే బీట్ చేస్తున్నారు. ఆ యొక్క వాయిస్ మీకు వస్తుందో లేదో తెలియదు. ఇప్పుడు నేను అరౌండ్ ఒక 3 ఫీట్ దూరంలో అయితే ఉన్నా అనమాట. ఇప్పుడు 4 feet, 5 feet, 6 feet, 7 feet and up to 12 feet వరకు అయితే వచ్చేసిన. అండ్ ఇది కంప్లీట్ గా మనకు 20 మీటర్స్ డిస్టెన్స్ అని చూపిస్తుంది కదా, నేను ఇంకా 20 మీటర్స్ దాకా అయితే పోతా. సో ఇప్పుడు అరౌండ్ ఒక 10 మీటర్స్ పైన ఒక 13 మీటర్స్ వచ్చిన.
అండ్ ఇప్పుడు చూడండి, నేను ప్రెసెంట్ అయితే ఇక్కడ ఉన్నా అనమాట. కంప్లీట్ గా ఒక 20 మీటర్స్ దూరం డిస్టెన్స్ లో అయితే ఉన్నా. మీకు నేను కనిపించకపోవచ్చు, కాకపోతే ఇక్కడ వాయిస్ ఎలా వస్తుంది అనేది మనకు ముఖ్యమైన మ్యాటర్ అనమాట. సో చూడండి, నేను కంప్లీట్ గా మీకు హాయ్ అయితే చెప్తున్నా. సో హాయ్, నేను కనిపిస్తున్నానో లేదో అది పెద్దగా మ్యాటర్ అయితే చేయదు, కాకపోతే వాయిస్ ఎలా వస్తుంది అనేది మాత్రమే గమనించండి. నాకు తెలిసి అంత బాగా అయితే రాకపోవచ్చు. అండ్ ఇక్కడ నాయిస్ కూడా ఉంది, మీకు ఎంతవరకు క్యాన్సిల్ చేస్తుందో తెలీదు. అండ్ ఇంకోటి, వీళ్ళు ఎంతసేపు ఛార్జింగ్ వస్తుంది ఏం లేదనేది వీళ్ళు ఏమీ అయితే చెప్పలేదు. బాక్స్ లో కూడా మనకు ఎక్కడ మెన్షన్ అయితే చేయలేదు. మీరేం చేయాలంటే కంప్లీట్ గా ఎప్పుడు అయిపోతుందో అప్పుడు మళ్ళీ మీరు ఛార్జింగ్ అయితే పెట్టుకోవాల్సిందే. అది కూడా మీకు టైప్ సి ఛార్జింగ్ పోర్ట్ పెట్టుకునే అవకాశం అయితే కల్పించారు. సో ఇదన్నమాట అవుట్ సైడ్ వీడియో చూస్తున్నట్టయితే.
సో చూసారు కదా, మైక్ అనేది ఈ రకంగా వస్తుంది. మేబీ మరీ అంత తీసి పడేసేంతగా అయితే లేదు, కానీ మీకు ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో అయితే వర్కౌట్ అవుతుంది. ఇది యొక్క వైర్లెస్ K8 microphone గురించి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఒకవేళ నాకు టైం ఉంటే ఖచ్చితంగా మీకు రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. Anyhow, thanks for watching, stay good and bye bye for now.